టాలీవుడ్‌లో టాప్ ప్రొడ్యూసర్‌గా కొనసాగుతున్న దిల్ రాజు మరోసారి బాలీవుడ్ మీద ఫోకస్ పెట్టారు. ఒకప్పుడు తన బ్యానర్ నుంచి అనేక హిట్లు అందించిన దిల్ రాజు ఇటీవల ఫ్యామిలీ స్టార్తో పాటు గేమ్ చేంజర్, తమ్ముడు సినిమాలతో పరాజయం మూటగట్టుకున్నారు. సంక్రాంతికి వస్తున్నాం మాత్రం ఆయనకు మంచి సక్సెస్ను అందించింది. అటు గతంలో హిందీలో ఆయన తెరకెక్కించిన జెర్సీతో పాటు హిట్ the first case సినిమాలు తెలుగులో కల్ట్ క్లాసిక్గా నిలిచాయి. హిందీలో మాత్రం దారుణంగా నిరాశపరిచి భారీ నష్టాలను తెచ్చిపెట్టాయి. ఈ నేపథ్యంలో బాలీవుడ్లో మళ్ళీ ఎలాగైనా పుంజుకోవాలని దిల్ రాజు ప్రయత్నిస్తున్నారట. ఈ క్రమంలోనే ఓ భారీ ప్రాజెక్ట్ను ఆయన ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్తో ఓ సినిమా చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ ప్రాజెక్ట్ను టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు వంశీ పైడిపల్లి తెరకెక్కించినట్లు సమాచారం. వంశీ పైడిపల్లి సల్మాన్ ఖాన్కు ఓ కథ చెప్పారని, అందుకు సల్మాన్ కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. కథ నచ్చడంతో ఆయన ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ప్రస్తుతం ఇతర ఒప్పందాలు, మిగిలిన విషయాలపై దిల్ రాజు బృందంతో సల్మాన్ చర్చలు జరుపుతున్నారని బాలీవుడ్ వర్గాల టాక్. ఈ చర్చలు సఫలమైతే త్వరలోనే ఈ భారీ ప్రాజెక్ట్ అధికారికంగా పట్టాలెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో తమిళ స్టార్ విజయ్తో వారిసు వంటి విజయవంతమైన చిత్రాన్ని రూపొందించిన వంశీ పైడిపల్లి ఇప్పుడు సల్మాన్ కోసం ఎలాంటి కథను సిద్ధం చేశారన్నది ఆసక్తికరంగా మారింది అంతటా.